Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ట్రెండింగ్ మోడల్ నెక్ డిజైన్ అనమాట. ఈ నెక్ డిజైన్ మన నార్మల్ బ్లౌజ్కి కానీ, అలాగే డ్రెస్లకు కానీ, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ, ఏ మోడల్ అయినా ఇలా ఫ్రంట్ నెక్ డిజైన్ ఈ విధంగా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఎక్కడ కూడా బయటికి ఖర్చు అనేది కనిపించకుండా ఇలా లోడింగ్ పద్ధతిలోనే నెక్ డిజైన్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ మనం దగ్గర పేపర్ క్యాన్వాస్ని తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని మన వైపుకి ఫోల్డింగ్ ఉండేలా చూసుకోవాలి. ఫోల్డింగ్ ఇలా చూసుకున్న తర్వాత మనం నెక్ వెడల్పు ఇలా తీసుకోవాలి. ఇది నాలుగు అంగుళాల నెక్ వెడల్పు. నెక్ డౌన్ వచ్చి ఇలా త్రీ ఇంచెస్ ఇలా మూడు అంగుళాలు తీసుకుని ఇప్పుడు ఈ నాలుగు అంగుళాల దగ్గరే మళ్ళీ ఇలా మూడు అంగుళాలకి మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ భాగాలని ఇలాగ బాక్స్లా కలుపుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని తర్వాత ఇక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకుని మనం బోట్ నెక్ ఎలాగైతే డ్రాప్ చేస్తామో అదే అదే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బోట్ నెక్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ భాగాన్ని ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ పక్కన పెట్టుకుని ఇక్కడ మిడిల్ నుంచి ఇక్కడికి నాలుగు అంగుళాలు వెడల్పు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండు అంగుళాలకి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకోండి. ఈ ఫోల్డింగ్ మళ్ళీ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ నెక్ పై నుంచి కిందకి ఒకటి రెండు గీతల వరకు మార్క్ చేసుకోండి. తర్వాత రెండు గీ రెండు అంగుళాలకి మార్క్ చేసుకోండి. ఇలా సైడ్కి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ని కూడా ఇలాగ బాక్స్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలాగ ఈ బాక్స్ దాటకుండా ఈ ఆకారం మనకి సింబల్ ఆకారంలో ఉండేలా చూసుకుని ఇలా మార్క్ చేసుకోండి. మనకి ఈ విధంగా వచ్చేలా ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న క్లాత్ని అంటే మనం పేపర్ క్యాన్వాస్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి ఈ విధంగా నెక్ డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న పీస్ని కటింగ్ చేసుకుని నీట్గా పెట్టుకోవాలి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మెయిన్ పీస్ పై ఇలా సెంటర్ చూసుకోవాలి. ఇక్కడ మనకి సైనింగ్ ఉన్న భాగాన్ని మన మెయిన్ పీస్ పై లైనింగ్ పీస్ పై పెట్టి ఇలా ఐరన్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ లైనింగ్ పీస్ని ఇలాగ సెంటర్ ఖాయం చేసుకుని కదలకుండా పిన్నులు పెట్టుకోండి. ఇక్కడ మిడిల్లో మనకి ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకోండి వీడియోలో చూపించే విధంగా.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకుని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ కదలకుండా ముందే మనం ఇలాగ ఏదైతే మనం డిజైన్ డ్రా చేసుకున్నామో ఈ ఈ డిజైన్ ఆకారంలో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ముందే లైన్ డ్రా చేసాం కదా, అక్కడ వరకు కటింగ్ చేసుకోండి వీడియోలో చూపించే విధంగా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడు ఇక్కడ ఒక థ్రెడ్ పీస్ని ఇలాగ మనం రెడీ చేసుకున్న పీస్ని ఇలా మూడు అంగుళాలు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ పీస్ని ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకుని ఇటు సైడు ఇలా ఓపెన్ చేసుకొని కింద పీసు సెంటర్ మధ్యలో ఇలా సెంటర్ కాయిన్ చేసుకొని ఇక్కడ మనం ఉంచిన భాగం మనకి మధ్యలో ఇలా ఒక మార్క్ చేసుకుని ఈ మార్కింగ్కి అటు ఇటు ఒక కోణం ఉండేలా చూసుకోవాలి. డోరీ థ్రెడ్ ఉంది కదా, ఇలాంటి థ్రెడ్ పీస్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలా ఏదైతే ఉందో ఇలా నెక్ మిగిలిన భాగాన్ని కూడా స్టిచ్ చేసుకుని సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కటింగ్ చేసుకుని మిడిల్లో చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకుంటే మనం నెక్ మోడలు నీట్గా తేలుతుందన్నమాట. ఇలా చిన్నగా దగ్గరికి ఇచ్చుకోండి. స్టిచ్చింగ్ దాటకుండా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకున్న భాగాన్ని బయటకు రాకుండా కటింగ్ ఇచ్చుకుంటే చాలా నీట్గా నెక్ రివర్స్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఇలా ఉంది కదా, ఈ భాగాన్ని ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండాలి అంటే మనం ఇలాగా తీసుకున్న నెక్ని కొంచెం నిదానంగానే మెయిన్ పీసు లైనింగ్ పీస్ని టర్న్ చేసేటప్పుడు ఇక్కడ నిదానంగా ఇలా ఫోల్డింగ్ని కరెక్ట్గా వచ్చేలా చూసుకుని నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జీ వార స్టిచ్చింగ్ చేసుకోవాలి. చిన్న కుట్టు వేసుకుని ఎడ్జీ వార స్టిచ్చింగ్ పడేలా చూసుకుంటూ మొత్తం నెక్ రౌండ్ అంతా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. తర్వాత ఇక్కడ నెక్ మనకి నీట్గా ఇక్కడ మనం సింబల్ ఆకారం స్టిచ్ కటింగ్ చేసాం కదా, ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేలా నిదానంగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఈ నెక్ ట్రెండింగ్ మోడల్లో నెక్ అనమాట, చాలా నీట్గా ఉంటుందండి. కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. మీరు ఇలా ఇక్కడ ఒక చిన్న సో బటన్ అంటే మనకి షర్ట్ బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ తీసుకుని చిన్న పీస్ మధ్యలో పెట్టి కదలకుండా ఇలాగా సూది దారంతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా కదలకుండా సో బటన్లా ఉంటుంది, స్టిచ్ చేస్తే చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకుని ఇక్కడ ఇటు సైడు కరెక్ట్గా ఇక్కడ మనకి పెట్టుకోవడానికి అనుకువగా ఉండేలా చూసుకుని కరెక్ట్గా అదే పొజిషన్లో ఉండేలా చూసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా సూది దారంతోనే కదలకుండా ఈ సో బటన్ని మనకి నెక్ డిజైన్ దగ్గర ఇలా కార్నర్లో కరెక్ట్గా ఉండేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. మొత్తం నెక్ ఇక్కడ సో బటన్ ఉంటే మనకి షర్ట్ బటన్ ఉంది కదా, ఈ బటన్ దగ్గర క్లాత్ కదలకుండా క్లాత్ని పెట్టి నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వస్తుంది కదా, చూడండి మొత్తం అంతా కూడా చాలా నీట్గా రెడీ అయ్యింది. ఈ విధంగా నెక్ దగ్గర ఇలా పెట్టుకుంటే నెక్ డిజైన్ రెడీ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.